షూస్ 400, చెప్పులు 200 నుంచి 350 ఉన్నాయి, బాగున్నాయి. క్యాప్స్ ఉన్నాయి. Caps 100 100, any cap 100. అగరత్తులు, బెల్టులు, వాచెస్ బాగున్నాయి, వాచ్లు బాగున్నాయి.
మహేష్ గారు నా అకౌంట్ నుంచి
బెల్టులు, వాచెస్. సండే ఎర్రగడ్డ మార్కెట్ ఇది. 200 షార్ట్స్, షర్ట్స్, పిల్లలకి బట్టలు కూడా ఉన్నాయి. 200 టీ షర్ట్స్, చెప్పులు. 300 ఈచ్ పేర్. చెప్పులు బాగున్నాయి. 200 T shirts, shorts, pant ఏదైనా.
लेना भैया, शर्ट लेना भैया, 150 रुपये का लेना भैया। चलो बना के రెండు बैग दो पैक दे भैया कवर में। आपको शर्ट है भैया, रेडीमेड शर्ट है भैया, 150 रुपये का है भैया, 150।
150, 30 rupees chains.
150, 150, 150, चलो भैया, 150, 150, 150।
ఇప్పుడు ఫ్రీగా ఉంది, సాయంత్రం అయితే ఇంకా అసలు రోడ్డు నడవనీకే రాదు ఇక్కడ. 200 షర్ట్.
200 రావాలి భయ్, రావాలి. ఇదార్ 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 ఇదార్.
బ్యాట్స్, అంబ్రెల్లా. ఇక్కడ పావురాలు కూడా అమ్ముతున్నారు.
ఈగలు బాగుందా నాన్న? నాన్న, వీళ్ళు ఈగల్లే.
పిల్లలకి బొమ్మలు 100 రూపీస్.
కోడి పుంజులు మనం రేటు మాట్లాడుకొని తీసుకోవాలా. 500 చెప్తారు వాళ్ళు, 200 300 కూడా వస్తాయి. పిల్లలకి చెప్పులు ఉన్నాయి, స్కూల్ షూస్ ఉన్నాయి. ఇది మొత్తం వంట సామాన్లు ఇక్కడ ఉన్నాయి. ఐరన్ బాగున్నాయి, ఐరన్తో చేసేటి స్టవ్లు ఇక్కడ ఉన్నాయి. సాక్స్లు, స్టవ్లు, cables, charging cables. 49 temper glass, plastic. Ear heads, headsets ఉన్నాయి, గ్లాసెస్, పాత నాణేలు ఉన్నాయి ఇక్కడ. 10 rupees, 5 paise, 10 paise, 25 paise అన్నీ ఉన్నాయి ఇక్కడ. రుద్రాక్షలు, బెల్టులు, డ్రెస్సులు ఉన్నాయి ఇక్కడ, లేడీస్ డ్రెస్సులు. 10 పైసే, 25 పైసే, 10 పైసే. బాగున్నాయి ఇవి. 5 పైసా ఇది, 10 పైసా. ఇలా ఉండేటివి చిన్నప్పుడు, అన్నీ చేంజ్ అయిపోయినాయి. 1863లో యూజ్ చేశారు ఇది. క్వీన్ విక్టోరియా ఉంది. మళ్ళీ పాతకాలం నాణేలు బాగున్నాయి ఇక్కడ. రాముల వారు ఉన్నారు ఇక్కడ, శివుడు, మహంకాళి ఉన్నారు. 1839లో యూకే వాళ్ళు, యూకే 1 రాముల వారు ఉన్నారు ఇక్కడ.
3 రింగ్స్ ఎవరు?
1944లో యూజ్ చేశారు ఇవి, నిజాములో యూజ్ చేసిన ఇవి. అది నాన్న నువ్వు చెప్పులు ఉన్నాయి ఇక్కడ, షూలు ఇవి కొత్తగానే ఉన్నాయి, మరి బాగానే ఉంటాయంట. చిన్నపిల్లల బొమ్మలు, కర్టెన్స్, లెదర్ బెల్టులు 100 రూపాయలు లెదర్ బెల్ట్, ఏదైనా 100 రూపాయలు. ఇక్కడ స్క్రూ డ్రైవర్స్, టెస్టర్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. జిమ్ మెటీరియల్ కూడా ఉంది, జిమ్ కొనుక్కోవచ్చు. పిల్లోస్. ఎండకి ఇంకా కొద్దిగా ఎండ తగ్గితే జనాలు ఇక్కడ కనబడరు అసలు. మామూలుగా ఎండ తగ్గితే బాగా అసలు నడవనికి కూడా రాదు, ఎలాగుంటుంది. ఎండ ఉంది కాబట్టి జనాలు బాగా తక్కువ ఉన్నారు ఈరోజు. సాయంత్రం 5 అయితే ఫుల్ ఉంటారు. ఎండ బాగా పనిచేస్తుంది ఇక్కడ. బ్యాగులు, సూట్ కేసులు, పిల్లోస్ 200, షర్టు ప్యాంటు ఎనీ 100 కూడా ఉన్నాయి. చిలుకలు బాగున్నాయి ఇక్కడ. ఇక్కడ చిన్న చిన్న చిలుకలు ఉన్నాయి ఇక్కడ. డక్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. బాగున్నాయి పాయింట్స్, షార్ట్స్, ప్లాస్టిక్ చైర్స్. ఇది మనం ధర మాట్లాడుకుని తీసుకోవాలి, వాళ్ళు ఎంతైనా చెప్తారు. 100, 200 జీన్స్ ప్యాంట్స్, మ్యాట్స్ ఉన్నాయి ఇక్కడ. వాచెస్ ఉన్నాయి, వాల్ క్లాక్లు ఉన్నాయి ఇక్కడ. వాల్ క్లాక్లు, స్టవ్స్. ఓకే, ఇవి ఫ్రై చేస్తారు కదా ఇది. డంబుల్స్ ఉన్నాయి, బాగున్నాయి డంబుల్స్ అన్నీ ఐరన్ మెటీరియల్. జాకీస్, సైకిల్స్ మనం మాట్లాడుకొని తీసుకోవాలి సైకిల్స్. వాచెస్ ఇక్కడ ఉన్నాయి.
చిన్న పిల్లల సూట్లు, వాల్ పేపర్స్ ఉన్నాయి ఇక్కడ. 100 100 అంట. TV covers, fridge stands, caps, locks ఉన్నాయి ఇక్కడ. ఇంకా ఇప్పుడు సెట్ చేస్తున్నారు. ఈవినింగ్ అయ్యాక బాగా అన్నీ సెట్ చేస్తారు. బ్యాగ్స్, బోన్స్ ఉన్నాయి ఇక్కడ. Rat bones, shirts 100. ఇక్కడ బెడ్షీట్లు ఉన్నాయి. ఇన్నర్ వేర్స్ ఉన్నాయి ఇక్కడ. సూట్ కేసులు ఉన్నాయి. 100 రూపీస్ పిల్లల డ్రెస్సులు, క్యాప్స్ 99, చేపలు, చిన్న చిన్న బ్యాగులు, టిఫిన్ లంచ్ బ్యాగులు, చిన్న బ్యాగులు ఇవి, టిఫిన్ బాక్సులకు స్కూల్ బ్యాగులు కూడా ఉన్నాయి. పిల్లోస్, కర్టెన్స్ అన్నీ ఇంకా సెట్ చేస్తున్నారు ఇప్పుడు. 150 shorts, T shirts 150, 50 రూపాయల టీ షర్ట్స్ కూడా ఉన్నాయి. ప్లాస్టిక్ గృహోపకరణాలు బాగున్నాయి ఇక్కడ. Plastic cover watches 100 rupees. Ladies dresses మొత్తం 100 రూపీస్ ఇక్కడ. బెడ్షీట్లు ఉన్నాయి. బ్యాగ్స్, స్కూల్ బ్యాగ్స్ ఉన్నాయి ఇక్కడ. ఛార్జింగ్ కేబుల్స్ అన్నీ ఇక్కడ వస్తాయి. ఛార్జింగ్ కేబుల్స్, ఇక్కడ ఏదో దండలు ఉన్నాయి.
ఇక్కడ ఇంకా స్టార్ట్ కాలేదు. బెల్ట్, లెదర్ బెల్ట్లు బాగుంటాయి, 100 రూపాయలకు వస్తాయి. ఇవన్నీ ఓల్డ్, ఇవి పనిచేయకపోవచ్చు యాక్చువల్గా. బొమ్మలు, పాత వాచ్లు. Charging cables, charging cables. ఇక్కడ అన్ని
इंटरनेट का कनेक्शन है।
ఏమిటి అదేం కంపెనీ?
కంప్యూటర్ బాగున్నాయి.
కాదు అంటే.
షూస్, మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉన్నాయి ఇక్కడ. పాత టేప్ రికార్డర్స్ మనకి ఏమైనా దాబెట్టుకోవాలంటే ఇక్కడ దొరుకుతాయి. ఓల్డ్ మోడల్స్, ఓల్డ్ ఫోన్స్ ఉన్నాయి. టేప్ రికార్డ్ క్యాసెట్స్తో యూజ్ చేసేటివి ఉన్నాయి, క్యాసెట్లు కూడా ఉన్నాయి. శివలింగం. బెడ్లు, ఇక్కడ బెడ్లు ఉన్నాయి. ఇక్కడ బెడ్ షీట్లు. ఇది ఏదైనా 60 రూపీస్ అంట.
150, 150, 200, 200, 150,
150, 150. T shirts, pants ఇవన్నీ 150.